ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడంతో పాటు ఇప్పటికే ఎన్నో సేవలను కెనరా బ్యాంక్ అందిస్తుందని, పల్లెల్లో ఏర్పాటు చేస్తున్న మినీ బ్యాంకుల ద్వారా అత్యవసర సమయంలో ఆర్థిక అవసరాలను తీర్చుకోవచ్చని తుంగతుర్తి కెనరా బ్యాంక్ మేనేజర్ వెంగళరావు తెలిపారు. మండల పరిధిలోని వెంపట్టి గ్రామంలో దికొండ సురేష్ నూతనంగా ఏర్పాటు చేసిన కెనరా బ్యాంక్ వ్యవహార కేంద్రంను ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ పవన్, గ్రామ కార్యదర్శి వీరేందర్, మాజీ సర్పంచ్ అబ్బగాని పద్మ, సత్యనారాయణ గౌడ్, బ్యాంకు సిబ్బంది కత్తు రోజా దయాకర్, చీకటి వెంకన్న, తునికి సాయిలు, శ్రీను, మల్లేష్ నేత, రేగటి శ్రీను, రచ్చ నవీన్, గిరి టైలర్ రమేష్, గ్రామ కెనరా బ్యాంక్ ఖాతాదారులు తదితరులు పాల్గొన్నారు.
చేసే టైంలో మీరు ఇక్కడ ఒకరోజు పని మిస్ అవ్వాల్సి వస్తుంది. ఆ ఉద్దేశపూర్వకంగానే ఇక్కడ బీసీ పాయింట్ నియమించడం జరిగింది. మీరు పొద్దున్నే 7ంటికి పనికి పోయే ముందు కానీ, లేదంటే పని నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత కానీ ఇక్కడికి వచ్చేసి మీకు ఏమన్నా అవసరం ఉంటే క్యాష్ 0 నుంచి 20,000 వరకు డిపాజిట్ చేయడం కానీ లేదా తీసుకోవడం కానీ, దాని ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మీకు అవైలబుల్గా ఉంటారు అతను. ఈ బ్యాంకింగ్ వ్యవహారాలను యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.